Hello hi friends, welcome to our channel Healthy Kitchen. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మన రెసిపీ వచ్చేసి healthy and tasty millet chicken biryani ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా ఒక బౌల్లో చికెన్ తీసుకొని అందులో పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా సాల్ట్, గరం మసాలా, పసుపు, కొద్దిగా నిమ్మరసం, అలాగే మీ స్పైస్ లెవెల్స్ తగ్గట్టుగా కారపొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత మనం రాత్రి నానబెట్టుకున్న మిల్లెట్స్ని కుక్కర్లో వేసుకొని ఒక కప్పు మిల్లెట్స్కి టూ కప్స్ ఆఫ్ వాటర్ పోసుకొని కొద్దిగా నెయ్యి, సో సాల్ట్, గరం మసాలా, సోంపు, బిర్యానీ ఆకు వేసి బాగా ఒక త్రీ విజిల్స్ వరకు ఉడికించుకో. బిర్యానీకి కొర్రలు లేదా అండుకొర్రలు అయితే తర్వాత ఒక స్టీల్ పాన్లో కొద్దిగా నెయ్యి వేసుకొని అందులో ఆనియన్స్ వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ అయ్యాక అందులో సోంపు, కసూరి మేతి, గరం మసాలా చిటికెడు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన ఈ మసాలా మిక్స్లో టమాటో, పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు, పుదీనా వేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసిన చికెన్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ ఫ్రై అయ్యాక మ్యారినేట్ చేసిన గిన్నెలోనే వాటర్ పోసుకొని చికెన్ లెగ్ యాడ్ చేసుకోవాలండి. తర్వాత చికెన్లో వాటర్ పూర్తిగా మగ్గిపోయాక దాంట్లోనే ఉడికించుకున్న అండుకూరలు వేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకొని పైన కొత్తిమీర గార్నిష్ చేసుకొని పొయ్యి సిమ్లో పెట్టి దానిపైన ఒక ఫ్రైయింగ్ ప్యాన్ పెట్టి దానిపై మన స్టీల్ గిన్నె బిర్యానీ పాత్రను పెట్టి మూత పెట్టుకొని కాసేపు దమ్ పెట్టుకోవాలి. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయ్యాక ఇలా మనకు వేడి వేడిగా మిల్లెట్ చికెన్ బిర్యానీ రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి పర్ఫెక్ట్ రెసిపీ ఇది. రైస్తో రైస్తో చేసుకున్న బిర్యానీ కంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్తీ కూడా. ఒకసారి మీరు ట్రై చేసి ఎంజాయ్ చేయండి. Thank you.